హాయ్ అండి అందరికీ. మా ఫ్రెండ్స్తో కార్తీక మాసం చివరి రోజున వనభోజనాలకు వెళ్ళామండి. అది ఎక్కడెక్కడికంటే కీసర చీకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్, మహేశ్వరంలో శివగంగా టెంపుల్, బుగ్గ రామేశ్వరం టెంపుల్ అండ్ చివరికి సంగి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఇంకా అందరం బస్సులో కూర్చున్న తర్వాత వెళ్ళేటప్పుడు ఖాళీ కూర్చోకుండా అందరము లింగాష్టకము, హనుమాన్ చాలీసా చదువుకుంటూ వెళ్ళామండి. ఇంకా అది చదవడం అయిపోయాక బస్సులో అందరం లేడీసే కాబట్టి ఇష్టం వచ్చినట్టు డ్యాన్సులు వేసామండి. తర్వాత ముందుగా కీసరగుట్టకి వెళ్ళామండి. అక్కడ అందరము ఒత్తులు వెలిగించుకొని తర్వాత స్వామివారిని దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ ఈ గుడి చుట్టూ నూట ఒక్క లింగాలు ఉంటాయండి. ఈ నూట ఒక్క లింగాలు ఎలా వచ్చాయో, ఎందుకు వచ్చాయో దానికి తర్వాత ఇంకో వీడియో చేస్తానండి. తర్వాత చీకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. ఇది పులిమామిడి మహేశ్వరంలో ఉంటుందండి. ఇది ఇది ఆరు వందల సంవత్సరం నాటి గుడి అండి. ఇది ఇది అక్కన్న మాదల నాటి కాలం నాటి గుడి అండి. ఇది ఇది స్వయంభు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది ఇది పైన వెంకటేశ్వర స్వామి నామాలు కనిపిస్తున్నాయి కదండి, ఇదేనండి ఈ గుడి. ఇది స్వయంభు వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇక్కడే స్వామివారు పిలిచారు. ఇవి ఉత్సవ విగ్రహాలండి. ఇవి అక్కడ ఈ ఉత్సవ విగ్రహాలకి పూజ చేస్తారండి. ఇవి ఒక గుహ లోపల ఉంటాయండి ఇవి. తర్వాత మహేశ్వరంలోని ఇంకొకటి శివగంగ టెంపుల్ ఉందండి. ఇది శివగంగ టెంపుల్ అండి. ఇది పైన శివాలయం, కింద గంగాదేవిది ఉంటుందండి. ఇది మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయిందండి. పైన శివాలయం బంద్ అయిపోయిందండి. కింద గంగాదేవి టెంపుల్ అండి. ఇది గంగాదేవి అమ్మవారు ఎంత బాగుందంటే మొత్తం గాజులతోటి అలంకారం చేశారండి. చాలా బాగుంది అమ్మవారు. తర్వాత మేము తీసుకెళ్ళిన ఒత్తులను అక్కడ కోనేటిలో వదిలామండి. టెంపుల్ నుండి బయటికి వచ్చాక అక్కడే తిన్నామండి. మేమందరం ప్రతి ఒక్కరము ఒక్కొక్కరము ఒక్కొక్క ఐటెం చేసుకొని తీసుకొని వెళ్ళామండి. ఇంకా అక్కడే కూర్చొని అందరము వనభోజనాలు చేసామండి. ఇది బుగ్గ రామేశ్వరం టెంపుల్ అండి. ఇది ఆరుట్ల ఇబ్రహీంపట్నం దగ్గర ఉంటుందండి. ఇక్కడ పదిహేను రోజులు జాతర జరుగుతుందండి. ఇక్కడ అంటే ఈ కార్తీక పౌర్ణమి నుండి అమావాస్య వరకే ఈ ఈ టెంపుల్ తెరిచి ఉంటుందండి. అంటే మిగతా రోజులలో కూడా తీసి ఉంటుంది, కానీ ఇక్కడ వాటర్ ఉండయండి. ఈ పదిహేను రోజులు మాత్రం నీళ్ళు ఉంటాయండి. ఇక్కడ స్వామివారు నీళ్ళల్లోనే ఉంటారండి. మనం దర్శనం చేసుకోవాలన్నా స్వామివారిని నీళ్ళల్లో నుండే వెళ్ళాలి. నీటిలో మధ్యలో ఉంటారు స్వామివారు. ఇదేనండి అక్కడ స్వామివారు.
తర్వాత చివరిగా సంగి టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఇదేనండి మా వనభోజన trip. Okay friends, bye bye.